రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి ఆషాఢ పాడ్యమి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కళ, సాహిత్య రంగాల్లో ఉన్న వారికి కొన్ని అవార్డులు లభించే సూచనలు ఉన్నాయి. పెద్దలు ఉన్నత స్థానంలోని వారి సలహాలను, సంప్రదింపులను పాటిస్తారు. సంతానం మంచి స్థితిని సాధిస్తుంది. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీ గురించి చెడుగా ప్రచారం చేసే వారితో వాదించడం కన్నా వారికి దూరంగా ఉండడం మంచిదని భావిస్తారు. అదేవిధంగా మీ వ్యవహార శైలి కూడా ఉంటుంది. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా మీ స్థాయి, గౌరవం పెంపొందుతుంది. ఉన్నత విద్యను అభ్యసించాలనే మీ కోరిక నెరవేరుతుంది. దూరదృష్టితో వ్యవహరిస్తారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. లౌక్యంగా వ్యవహరిస్తారు. కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటుకు ఏమాత్రం అవకాశం కల్పించరు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. అనుకున్న పనులు కొంత జాప్యం మీద పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధిని పొందుతారు. ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ వంటి వాటి చెల్లింపు విషయంలో జాగ్రత్తలు పాటించండి. సింహరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. సంఘంలో మీకు గౌరవం లభిస్తుంది. చిరకాలపు కోరిక నెరవేరుతుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. సన్నిహితుల సాయంతో ముందుకు సాగుతారు. కన్యారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. రాజకీయ కళారంగాల వారికి సన్మాన యోగం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi. క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా తగిన జాగ్రత్త వహించండి. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వైరాన్ని ప్రదర్శిస్తున్న వారికి తగు సమాధానాలు చెప్పగలుగుతారు. కీలకమని భావించిన వ్యవహారాలు సానుకూలపరుచుకోవడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది. పనిముట్లు, ఎలక్ట్రానిక్ సామాగ్రి మరియు ఇతరులకు సంబంధించి మీ వద్ద ఉన్న వస్తు భద్రత పట్ల జాగ్రత్తలు వహించండి. మకర రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. బంధుమిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ సందర్శనం చేసుకుంటారు. కళారంగంలోని వారికి విదేశీ పర్యటనల సూచన. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. ఆర్థిక సమస్యలు చికాకు కలిగిస్తాయి. రుణాలు కొంతవరకు తీరుతాయి. కోపతాపాలకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.